యాభై తొమ్మిది సబ్ప్లాన్ గ్రామాలను ఐటీడీఏలో విలీనం చేయాలని, పెదమల్లాపురంని మండల కేంద్రంగా ప్రకటించాలని ఆదివాసీ గిరిజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడు లోతా రామారావు, విప్లవ్ కుమార్, ఎం రాజశేఖర్ డిమాండ్ చేశారు. థింసా, కోలాటం, సాంప్రదాయ నృత్యాలతో వేలాది మంది మహిళలు కాకినాడ చేరుకొని సమస్యలు పరిష్కరించాలని కోరుతూ జిల్లా పరిషత్ సెంటర్ నుంచి జిల్లా కలెక్టరేట్ వరకు వినూత్న రీతిలో నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాలక ప్రభుత్వాలు ఆదివాసీల అభివృద్ధి, సంక్షేమాన్ని కాగితాలకే పరిమితం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. గత మూడేళ్లలో ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు అందలేదని తెలిపారు. ప్రత్తిపాడు, శంఖవరం, రౌతులపూడి సబ్ప్లాన్ ప్రాంతాల్లో ప్రజల అభివృద్ధికి, సంక్షేమానికి దూరంగా బ్రతుకుతున్నారన్నారు. నాన్ షెడ్యూల్లో ఉన్న ప్రత్తిపాడు, శంఖవరం, కోటనందూరు, ఏలేశ్వరం మండలాల్లోని గిరిజన గ్రామాల్లో షెడ్యూల్ తెగలకు చెందిన వారు జీవనం కొనసాగిస్తున్న వారికి రాజ్యాంగం ద్వారా సంక్రమించిన హక్కులు అమలు కావడం లేదన్నారు. రంపచోడవరాన్ని నియోజకవర్గ కేంద్రంగా ప్రకటించాలని కోరారు. గిరిజనులకు చెందిన అసైన్ భూములు గిరిజనేతరులకు కట్టబెట్టేందుకు ప్రజాప్రతినిధులు, రెవెన్యూ అధికారులు కుట్రలు పన్నుతున్నారన్నారు. ఐదవ షెడ్యూల్లో యాభై తొమ్మిది గిరిజన గ్రామాలను విలీనం చేయమని సుదీర్ఘకాలంగా ఆదివాసీలు ప్రజా సంఘాలతో ఉద్యమం చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో బాలరాజు, ముసలయ్య, దొంగబ్బాయి, సీతారామయ్య, రాజా, సూరిబాబు తదితరులు పాల్గొన్నారు.
యాభై తొమ్మిది గిరిజన గ్రామాలు పెదమల్లాపురం మండలం చేయాలని చెప్పి ఈ యాభై తొమ్మిది గిరిజన గ్రామాలని ఫిఫ్త్ షెడ్యూల్లో కలపాలని ఇప్పటికే మేము సిపిఎం పార్టీగా మద్దతు తెలియజేయడం జరిగింది. ఈ వారంలో రాష్ట్ర గవర్నర్ గారిని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి కలిసి ఈ సబ్ప్లాన్ గ్రామాలన్నింటినీ కూడా ఫిఫ్త్ షెడ్యూల్లో చేర్చాలని చెప్పి కోరుతా ఉన్నాం. ప్రధాన కారణం ఏమంటే గిరిజనులో ఉన్నప్పటికీ కూడా ఉమ్మడి జిల్లాలో అమలైనటువంటి సంక్షేమ పథకాలు ఇప్పుడు అమలు అవ్వట్లేదు. ఐటీడీఏ ద్వారా జరిగేటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అమలు జరగట్లేదు. అలాగే అక్కడ అమలు చేయాల్సినటువంటి అనేక చట్టాలు అమలు కాకుండా ఉన్నాయి. వీటన్నిటికీ పరిష్కారం ఫిఫ్త్ షెడ్యూల్లో చేర్చడం. అందుకని రాష్ట్ర గవర్నర్ గారికి కూడా రాష్ట్ర పార్టీగా మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు దీని మీద. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు పవన్ కళ్యాణ్ గారు కూడా హామీ ఇచ్చారు. కాబట్టి ఇద్దరు హామీలు కూడా అమలు చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఏదైతే ఎన్నికల హామీలుగా ఉన్నాయో వాటిని అమలు చేసి పెదమల్లాపురం మండలాన్ని గిరిజన మండలంగా ఏర్పాటు చేసి ఫిఫ్త్ షెడ్యూల్లో చేర్చాలని చెప్పి మా ప్రధానమైనటువంటి డిమాండు. ఇక్కడికి వచ్చినటువంటి ఆదివాసుల యొక్క కోరికల్ని ప్రభుత్వం ఎప్పటికైనా మన్నించి ఆ ఏర్పాటు చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
విప్లవ కుమార్, గిరిజన హక్కుల సాధన సంఘం నుండి మాట్లాడుతున్నాం. ముఖ్యంగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుండి ఇప్పటి వరకు అనేక ధర్నాలు, ఊరేగింపులు, పాదయాత్రలు, గెరావులు, అనేక రకాలైన కార్యక్రమాలు ఆ ప్రాంత గిరిజనులు చేశారు.
ఆ ప్రాంతంలో రౌతులపూడి మండలం, శంఖవరం మండలం, ప్రత్తిపాడు మండలంలో ఉన్నటువంటి కొన్ని గ్రామాలు, అలాగే ఏలేశ్వరం మండలం, కోటనందూరు మండలంలో కొన్ని గ్రామాలు, ఇవన్నీ కలిపి యాభై తొమ్మిది గిరిజన గ్రామాలు ఉన్నాయి. యాభై తొమ్మిది గిరిజన గ్రామాలు గిరిజనులు గిరిజనులుగా గుర్తించండి అని చెప్పి ఉద్యమాలు జరిగాయి. కానీ ఇప్పుడు గిరిజనులందరినీ కలిపి పెదమల్లాపురం కేంద్రంగా ఒక మండలాన్ని ఏర్పాటు చేయాలని అనేక సంవత్సరాలుగా ఉద్యమాలు చేస్తుంటే రాజకీయంగా రౌతులపూడి మండలం ఏర్పాటు చేశారు, కానీ గిరిజన మండలం అనేది ఏర్పాటు చేయలేదు. అందువల్ల గిరిజన మండలం ఏర్పాటు చేయడానికి పెదమల్లాపురం సెంటర్గా గిరిజన మండలం ఏర్పాటు చేయాలి. ఈ గ్రామాలన్నీ ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో కలిపి సప్లాన్ ఏరియాకి వచ్చినటువంటి నిధులన్నీ కూడా ఈ ఏరియాలో ఖర్చు చేయాలి. అదేవిధంగా ఐటిడిఏ ప్రాజెక్ట్ ఆఫీసు ఇక్కడ శంఖవరంలో గతంలో ఉండేది. ఇప్పుడు పెదమల్లాపురంలో ఐటిడిఏ ఉప ప్రణాళిక ప్రాంతాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి మేము కోరడం జరుగుతుంది.